నమస్తే పెద్దన్న.
నమస్తే.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మీ ఊరే?
శివనగర్.
శివనగర్. మండలం?
మండలం జిన్నారం.
జిన్నారం. నియోజకవర్గం ఏది వస్తుంది?
10వ వార్డు నంబర్.
వార్డు మెంబరా మీరు? ఎట్లుంది కెసిఆర్ పరిపాలన? ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
కెసిఆర్ పరిపాలన అంటే మంచిగానే చేసిండు చేసిన కాడికి. ఇక నడుమ నడుమ దొంగలు వాళ్ళు విక్కతిన్నారో ఎక్కడ చేసిర్రో తెలియదు. ఇప్పుడు గిట్ట ఏమున్నది, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఏది చేసుడే లేదు. రైతు బంధు ఒకటి ఆయన వేసిండు, అది ఎవరికి వేయాలంటే లేని వాళ్ళకి వేయాలి, లేని వాళ్ళకి వేయాలి. ఇప్పుడు ఒకనికి 10 ఎకరాలు 20 ఎకరాల భూమి ఉంది, వానికి ఇస్తే ఏం లాభం ఉంది? మా చుట్టాలకు లేదు. మా చుట్టాలకు లేనప్పుడు ఏదన్నా చేయాలి, ఒక గరీబ్ గాల స్కీమ్ తీయాలి ఒకటి ఏదన్నా. ఇప్పుడు రైతు బంధు వేస్తాం మేము.
ఈయన ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లనే వేస్తా అంటుండు కదా రైతు భరోసా.
వేస్తా అంటే కానీ ఎప్పుడు వేస్తాడు? పోయినసారి లేనే లేవు అవ్వనికి, వేయకున్నా సరే అవి ఒకటి ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ మస్తు చదువుకుంటూ ప్రైవేట్ స్కూల్ అయినాయి, మా హాస్పిటల్కి దమ్మ అవుతలేదు.
నమస్తే పెద్దన్న.
నమస్తే.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మీ ఊరే?
శివనగర్.
శివనగర్. మండలం?
మండలం జిన్నారం.
జిన్నారం. నియోజకవర్గం ఏది వస్తుంది?
10వ వార్డు నంబర్.
వార్డు మెంబరా మీరు? ఎట్లుంది కెసిఆర్ పరిపాలన? ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
కెసిఆర్ పరిపాలన అంటే మంచిగానే చేసిండు చేసిన కాడికి. ఇక నడుమ నడుమ దొంగలు వాళ్ళు విక్కతిన్నారో ఎక్కడ చేసిర్రో తెలియదు. ఇప్పుడు గిట్ట ఏమున్నది, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఏది చేసుడే లేదు. రైతు బంధు ఒకటి ఆయన వేసిండు, అది ఎవరికి వేయాలంటే లేని వాళ్ళకి వేయాలి, లేని వాళ్ళకి వేయాలి. ఇప్పుడు ఒకనికి 10 ఎకరాలు 20 ఎకరాల భూమి ఉంది, వానికి ఇస్తే ఏం లాభం ఉంది? మా చుట్టాలకు లేదు. మా చుట్టాలకు లేనప్పుడు ఏదన్నా చేయాలి, ఒక గరీబ్ గాల స్కీమ్ తీయాలి ఒకటి ఏదన్నా. ఇప్పుడు రైతు బంధు వేస్తాం మేము.
ఈయన ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లనే వేస్తా అంటుండు కదా రైతు భరోసా.
వేస్తా అంటే కానీ ఎప్పుడు వేస్తాడు? పోయినసారి లేనే లేవు అవ్వనికి, వేయకున్నా సరే అవి ఒకటి ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ మస్తు చదువుకుంటూ ప్రైవేట్ స్కూల్ అయినాయి, మా హాస్పిటల్కి దమ్మ అవుతలేదు.